హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేయడానికి ఎట్టకేలకి డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైనా రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఈ డబ్బులు ఎప్పుడు అకౌంట్లో పడతాయి, ముందుగా ఏ జిల్లాల రైతులకు అనేవి ఈ డబ్బులు పడతాయి, ఈ డబ్బులు మీ అకౌంట్లోకి పడాలంటే మీరు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అదేవిధంగా మీరు ఎలాంటి ప్రూఫ్స్ అనేవి దగ్గర పెట్టుకోవాలి, ఏ బ్యాంకులో అకౌంట్లో ఉన్న వాళ్ళకి ముందుగా అకౌంట్లో డబ్బులు పడతాయన్న విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. రైతులకు కేంద్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పిందనమాట. పంతొమ్మిదో విడత PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధుల విడుదలకు సంబంధించిన తేదీని అయితే ప్రకటించడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా మొత్తం తొమ్మిది కోట్ల మంది పైగా రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇంతకీ ఈ డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలోకి జమ కానున్నాయి, ఒకవేళ ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే ఎలా పూర్తి చేసుకోవాలి అనే వివరాలు కూడా ఈ రోజు స్టోరీలో పూర్తిగా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మిస్ అవ్వకుండా చేసుకోగలుగుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా రైతులకు పంట సాయంగా ఎకరానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ఈ ఆరు వేల రూపాయలకు ప్రతి సంవత్సరం మూడు దఫాలుగా నేరుగా రైతుల యొక్క అకౌంట్లలోకి జమ చేస్తూ వస్తుంది. తొలి విడతగా ఏప్రిల్, జూలై, రెండో విడతగా ఆగస్టు నుంచి నవంబర్, మూడో విడతగా డిసెంబర్ నుంచి మార్చిలోగా ఈ రెండు వేల రూపాయలు జమ చేస్తూ వస్తుంది మన కేంద్ర సర్కార్. ఈ ఆర్థిక సహాయాన్ని రైతులందరికీ కూడా అందిస్తూ వస్తుందన్నమాట. ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర సర్కార్ పద్దెనిమిది సార్లు రైతుల ఖాతాల్లో నిధులు విడుదల చేసింది. అంటే పద్దెనిమిది విడతలుగా డబ్బులైతే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇప్పుడు పంతొమ్మిదవ దఫా నిధులు విడుదల కోసం ఎదురు చూస్తున్న రైతులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. తాజాగా పంతొమ్మిదవ విడత పీఎం కిసాన్ డబ్బులను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రిలీజ్ చేస్తారని చెప్పి పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా చెప్పడం జరిగిందండి. ఇప్పటికే పంతొమ్మిదో విడత నిధులు పొందే లబ్ధిదారుల లిస్టును వెబ్సైట్లో ఉంచింది. అదేవిధంగా పీఎం కిసాన్ స్కీమ్ నుంచి రైతులకు రెండు వేలు పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని అధికారిక వెబ్సైట్లో కూడా చెప్పడం జరిగిందండి. మరి లబ్ధిదారుల జాబితాలు ఎలా తీసుకోవాలి, ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. లబ్ధిదారుల జాబితాను ఎలా తీసుకోవాలంటే ముందుగా మీరు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేసి W W W dot P M Kisan dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫార్మర్స్ కార్నర్లో బెనిఫిషియరీ లిస్ట్ ఆప్షన్పై క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీ రాష్ట్రము, జిల్లా, మండలం, గ్రామం వివరాలను సెలెక్ట్ చేసుకోవాలి. లబ్ధిదారుల కోసం గెట్ రిపోర్ట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. మీ గ్రామంలోని లబ్ధిదారుల పేర్లు స్క్రీన్పై కనిపిస్తాయి. వాటిలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడం అండి. ఇలా చేయడం వల్ల మరి మీకు ఈ డబ్బులు పడతాయా లేదా, ఈ డబ్బుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి. మరి మీ దగ్గర ఉన్న మొబైల్లోనే మీరు ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని నేను చెప్పినట్టుగా వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసినట్టయితే కనుక చక్కగా మరి మీకు డబ్బులు పడతాయా లేదా అనేది మీకు వెంటనే తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ అందులో మీ పేరు కనుక లేనట్టయితే కనుక మీరు ఈకేవైసీ చేయించుకున్నట్లే. మరి ఈకేవైసీ చేయించుకోకపోతే ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించిన డబ్బులు కానీ, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ మీకు రావు. కాబట్టి మీరు రైతన్నులందరూ కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ, రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ చేసుకోవచ్చండి. లేకపోతే కనుక మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే నేరుగా మీరు మీ ఇంట్లోనే ఒక ల్యాప్టాప్లో కానీ ఫోన్లో కానీ ఈకేవైసీ ప్రాసెస్ని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ముందుగా PM కిసాన్ అధికారిక వెబ్సైట్ అంటే H T T P P M Kisan dot government dot ఇన్లోకి వెళ్ళి లాగిన్ అవ్వాలండి. ఆ తర్వాత హోమ్ పేజీలో కుడివైపున ఈకేవైసీ ఆప్షన్ అని ఉంటుందన్నమాట. దానిపైన క్లిక్ చేయాలి. తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత వివరాలు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతాయి. ఓటీపీ సహాయంతో ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. తర్వాత వివరాలన్నీ వస్తాయన్నమాట. తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. అధికారిక వెబ్సైట్లో ఈకేవైసీ చేసుకోలేని వారు PM కిసాన్ యాప్ ఫేస్లో అథెంటిక్ ద్వారా కూడా ఈ ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి కూడా బయోమెట్రిక్ సహాయంతో ఈ ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి చేసుకోవచ్చండి. మీకు కుదరకపోతే కనుక మరి మీరు మీ యొక్క మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ విధానం ద్వారా ఈ ఈకేవైసీ ప్రాసెస్ని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఐ లింక్ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరైతే ఎన్పీసీఐ లింక్ అనేవి కంప్లీట్ చేసుకుని ఉంటాయో ముందుగా వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ముందుగా గ్రామీణ బ్యాంకు, మరి మీ పొలానికి సంబంధించిన డీసీసీబీ బ్యాంక్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాంకులో ఉన్న వారికి ముందుగా ఈ డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయని మనకి సమాచారం అన్నమాట. చూసారు కదండి, PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న రైతన్నులందరికీ కూడా ఈ ఫిబ్రవరిలో అదిరిపోయే గుడ్ న్యూస్ అనమాట. దీంతో పాటుగా మరి మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బుల్ని అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. అంటే రాష్ట్రం వాటాగా ఇవ్వబోయే పద్నాలుగు వేల రూపాయలు కూడా మీ అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ చేయలేదు కాబట్టి ఈ డబ్బులు అంటే అవి వారు ఇవ్వవలసిన పద్నాలుగు వేల రూపాయల్లో మరి ఏడు వేలు అనేవి రెండు దఫాలుగా ఇస్తారా లేకపోతే ఈ సంవత్సరానికి సంబంధించి ఒక ఒక్కసారి ఇస్తారా అన్న దానిపైన ఇంకా క్లారిటీ లేదనమాట. మనకి PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో ఇరవై నాలుగో తారీఖు తేదీన జమ అవుతాయండి. దీంతో పాటుగా మరి ఇంకా రైతన్నులందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేయించుకోండి. మరి మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లో పడబోతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. నమస్తే.